విద్యార్థులు నేర్చుకోవడానికి కావాల్సినటువంటి అవకాశాలని కల్పిస్తుంది.
కావలసినటువంటి సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు వాళ్ళకు, అతనికి వాళ్ళకు కావాల్సినటువంటి బుక్స్, డ్రెస్, షూస్, బెల్ట్, ప్రతి విషయం మంచి పౌష్టికాహారం ఇస్తున్నారు. డైలీ ఒకే మూస పద్ధతిలో ఫుడ్ తినరు పిల్లలు అని వాళ్ళకు ఈరోజు పెట్టిన రైస్ మరుసటి రోజు ఉండదు.
ఓకే.
అంటే వెరైటీ, ఓ రోజు పులిహోర, ఓ రోజు పొంగలు, ఓ రోజు హాట్ పొంగలు, ఓ రోజు స్వీట్ పొంగలు, చిక్కీ, ఎగ్, ఇంకా నెక్స్ట్ అరటిపండు కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం వారు ఉన్నారు.
ఓకే. ఓకే. ఉన్నారు.
ఇట్లా శారీరకంగా పిల్లలు ఎదుగుదలకు పాఠశాలలోనే సౌకర్యాలు ఉన్నాయి.
సౌకర్యాలు ఉన్నాయి.
మానసికంగా ఎదిగేదానికి ఉపాధ్యాయులు పూర్తిగా వాళ్లకు సహకరిస్తూ ఉన్నారు. ఈ కొద్దిసేపు టీచర్ల దగ్గర నుంచి ఇంటికి పోయినప్పుడు, ఇంటి నుంచి స్కూల్కి వచ్చేటప్పుడు కానీ, లేకపోతే ఇంటి దగ్గర పెద్దలు సరిగా చూసుకున్నటువంటి వల్ల పిల్లలు మాత్రం చెడుదారుల్లో వెళ్ళిపోతారు, పట్టడం, సంఘ విద్రోహ శక్తులుగా కూడా తయారవుతున్నారు.
ఓకే.
అట్లాంటివి అరికట్టాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయుల ఒక్కటే కాదు, తల్లిదండ్రులది ఉంది, ప్లస్ సమాజంలో కూడా ఇలాంటివి జరగకుండా సోషల్ యాక్టివిటీస్ వాళ్ళలో చైతన్యం తీసుకురావాల్సినటువంటి అవేర్నెస్ తీసుకురావాలి.
అవేర్నెస్ తీసుకురావాలి. ఇప్పుడు గవర్నమెంట్ చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది పిల్లలు చదువుకోవడానికి. గవర్నమెంట్ ఎన్ని సౌకర్యాలు కల్పించినప్పటికీ కూడా చాలా ప్రైవేట్ స్కూల్స్ వస్తూనే ఉన్నాయి. సో ఎంత ఫీజెస్ వసూలు చేస్తున్నారంటే ఎల్కేజీ పిల్లలకు కూడా లక్షల్లో ఫీజులు కడుతున్నారు. సో గవర్నమెంట్ ఎన్ని ఫీజెస్ కడుతున్నప్పుడు మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో యొక్క అవసరం ఉందా? సో అంటే మీకన్నా, అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల కన్నా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకి ఎక్కువ నాలెడ్జ్ వస్తుందనేది పేరెంట్స్ అభిప్రాయం. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
అదంతా ఏం లేదు, వాళ్ళది కేవలం అది అంతా ప్రచార ఆర్భాటం మాత్రమే.
ఓకే.
ప్రభుత్వ స్కూల్ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థికి ప్రైవేట్ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అయితే మా దగ్గరికి వచ్చేది ఎందుకంటే గ్రామీణ ప్రాంత పిల్లలు ఎక్కువగా ఉంటారు.
ఓకే.
పల్లెల్లో ఉన్నటువంటి విద్యార్థులు కొద్దిగా కల్చర్ పరంగా కొద్దిగా ముందుకు పోలేరు, అంతేగాని వీళ్ళ మాదిరి పై పైన మాట్లాడుతూ ఆ విధంగా చేయలేరు.
Okay.
కానీ ఇక్కడ పూర్తి వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్ ఉంటాడు, ట్రైనింగ్ అయి ఉంటాడు, దాదాపు చాలా సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు.
ఓకే. ఓకే. Okay.
అక్కడ అసలు క్వాలిఫైడ్ టీచర్ ఉండరు.
ఓకే.
ఇరుకు గదులు, ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి లోపాలు. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో మంచి విశాలమైనటువంటి తరగతి గదులు ఉంటాయి, మంచి well educated trained Teachers.
okay.
మళ్ళీ దీనిపైన ఇప్పుడు అన్ని కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా అన్ని సకల సౌకర్యాలు ఇక్కడ అక్కడ అనేది లేకుండా ప్రతి విషయంలో కూడా వాళ్లకు ధీటుగానే ఉన్నారు.
ఉన్నాయి. ఓకే.
ఇంకా రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల యొక్క సత్తా అనేది దీని యొక్క ఫలితాలు భవిష్యత్తులో బాగా చూపిస్తాయి.
ఓకే.
ఇప్పుడిప్పుడు పాఠశాలల్లో విద్యార్థుల పరంగా స్ట్రెంగ్త్ కూడా పెరుగుతూ వస్తూ ఉంది.
అంతే.
ప్రభుత్వ చర్యలు బాగున్నాయి,
ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి పిల్లల అంటే కుటుంబ అవసరాలు కానీ పరిస్థితులు కానీ వేరే ఉంటాయి. ప్రైవేట్ స్కూల్లో అంటే అంత ఎక్స్పెన్సివ్ ఫీజెస్ కడుతున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ని బట్టి కూడా పిల్లల విద్యా విధానంలో తేడా వస్తుందంటారు.
అట్లా ఎప్పటికీ ఉండదు. ప్రభుత్వ
అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పిల్లాడు ఉన్నాడండి, వారం మొత్తం వాడు స్కూల్కి వెళ్తాడు. ఆదివారం వస్తే ఏం చేస్తారంటే పేరెంట్స్తో పాటు పొలం పనికో కూలి పనికో వెళ్ళి పని చేసుకుంటాడు వాడు.
ఇక్కడ అదే చెప్తున్నాను నేను. గ్రామీణ ప్రాంత పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు స్కూల్కి వస్తారు, స్కూలు లేనప్పుడు తల్లిదండ్రులతో కలిసి పొలం పనులు చేసుకుంటూ ఇంటి పనులు చేసుకుంటూ ఉంటారు.
అవును, ఇంటి పనులు కానీ పొలం పనులు కానీ వాళ్ళకి చేదోడుగా ఉంటాడు.
ఇంకా కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో బాగా పొలాలు నూర్పులు ఇట్లాంటి పనులు ఉంటాయి కదా, పంట కోత.
అవును.
ఆ సమయంలో రెగ్యులర్ క్లాసులకు కూడా 1-2 రోజులు రాకుండా తల్లిదండ్రికి సాయం చేస్తారు.
సాయం చేస్తారు.
ఆ విధంగా సాయం చేయడం వలన ఎందుకంటే పిల్లవాడికి బాధ్యత అనేది తెలుస్తుంది, కుటుంబము బరువు బాధ్యత అనేది తెలుస్తుంది, రైతు పడేటువంటి ఇబ్బందులు కష్ట నష్టాలు తెలుస్తాయి.
కుటుంబం అంటే ఏంటి, అవసరాలు ఏంటి, బరువులు ఏంటి, బాధ్యత, కష్టాలు
ఇక్కడ రైతు కష్టపడితేనే ఎక్కడైనా సరే దేశం బాగుపడుతుంది అనేటువంటి విధానం మా పిల్లవానికి ఇచ్చే వానికి ఇది తెలుస్తుంది.
తెలుస్తుంది.
కానీ కార్పొరేట్ పాఠశాలలో ఒకే విధంగా వాళ్ళకి ఆట ఉండదు, ఏముండదు. డైరెక్ట్ మార్నింగ్ చేస్తే ఒక యంత్రంలాగా తయారైపోతున్నారు పిల్లలు.
అవును,
యంత్రంలాగా తయారై కేవలం మార్కులను తయారు చేసేటువంటి ఒక మిషన్ మాదిరిగా వాళ్ళను తయారు చేస్తున్నారు.
తయారు చేస్తారు.
తయారు చేసినా కూడా ఎక్కడో చోట చిన్న మిస్టేక్ జరిగేదన్నా ఫెయిల్యూర్ జరిగితే మీరు చూస్తూనే ఉన్నారు. కార్పొరేట్ కళాశాలల్లో నెలకు 2 నెలలకు ఎక్కడో చోట అక్కడ ఒక సూసైడ్, ఇక్కడ ఒక సూసైడ్, పైనుంచి మీదే భవనాల పైనుంచి దుంకి విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడము, మెయిన్ వాళ్ళకు స్ట్రెస్ ఎక్కువ ఉంది.
అవును, అవును.
కనీసం వాళ్ళు తినేదానికి కూడా టైం ఇవ్వనంత స్ట్రెస్ ఇచ్చి పిల్లలను వాళ్ళ ఆరోగ్యం పైన కూడా వాళ్ళ యొక్క ప్రభావం చూస్తాం.
స్ట్రెస్ ఇస్తుంది. అవును.
ముఖ్యంగా ఇంకా బాయ్స్ కంటే గర్ల్స్కు చాలా సమస్యలు వస్తున్నాయి, వాళ్ళు పెట్టే ఒత్తిడి ఆ తిండి వలన.
ఓకే. అవును.
కాబట్టి నా వరకు ఎవరికైనా సరే సమాజానికి ఎక్కువగా ఉండాలా, ప్రైవేట్ ఉండాలా, గవర్నమెంట్ ఉండాలా, కానీ అక్కడ ఆ ఒత్తిడి లేకుండా ఉండాలి.
ఓకే.
గవర్నమెంట్ స్కూల్లో ఒత్తిడి ఉంటుంది, కానీ ఎక్కువ ఉండదు. మా దగ్గర ఒత్తిడి చేస్తాం, దేనికైనా సరే పిల్లలు, చిన్నపిల్లలకు కొద్దిగా భయం ఉంటేనే చేస్తారు.
ఓకే.
కాబట్టి మనం అడగాల, ఫాలో అప్ అనేది చేయాలి.
ఓకే.
కానీ ఆ ఫాలో అప్ వాళ్ళను మినిట్ మినిట్ చేయకూడదు. అక్కడ ఏం చేస్తారు, పూర్తి వాళ్ళకు టైం బాండ్ ఇచ్చేస్తారు.
ఓకే. ఓకే.
5 minutes Food తినేసి వచ్చి మళ్ళీ క్లాసులో కూర్చోవాలంట.
okay. క్లాస్లో కూర్చో.
5 minutesలో వాడు ఫుడ్ తినడం ఏంది, వచ్చి క్లాసులో కూర్చుంటే వాడు తినేటప్పుడు కూడా వాడి మైండ్ అంతా కూడా కేవలం దీని మీదనే ఉంటుంది.
అవును. అవును.
మేడం చెప్పింది, సార్ చెప్పినాడు, దానికి ఏం సమాధానం చెప్పాలా, ఎట్లా అనేది రివీల్ అవుతూనే ఉంటుంది.
అవును. అవును.
కానీ ఫుడ్ కూడా, తిన్న ఫుడ్ కూడా వానికి వంట పట్టదు.
అవును. అవును.
మొత్తం పైన వాళ్ళకు ఎక్కువ అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా వస్తున్నాయి.
అవును. ఎక్కువగా.
ఈ అనారోగ్య సమస్యలతో భవిష్యత్ తరాలు వీక్ కావడం జరుగుతుంది.
అవును.
కాబట్టి మనకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు నా వ్యక్తిగతంగా అయితే ప్రభుత్వ పాఠశాలలు బెస్ట్.
హ్మ్. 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 హ్మ్.
ప్రైవేట్ పాఠశాలకు స్తోమత ఉండే వాళ్ళు పంపుకుంటున్నారు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే పేదవారికి కల్పవృక్షాలు మా ప్రభుత్వ పాఠశాలలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి వాళ్ళకు కల్పవృక్షం నువ్వేం కోరితే అది ఇస్తుంది కోరిక.
అవును. హ్మ్.
అట్లా ఈ ప్రభుత్వ పాఠశాలలు కూడా ఒక కల్పవృక్షం మాదిరిగా ఉండి కేవలం నీ బాబును పాపను నువ్వు స్కూల్కి పంపితే చాలు, నీకు మొత్తం ఇచ్చేస్తున్నారు.
హ్మ్. అవును.
బట్టలు ఇస్తారు, ఫుడ్ ఇస్తారు, అన్నీ ఇచ్చేస్తారు.
హ్మ్.
మళ్ళీ ఈ సంవత్సరానికి 15,000 రూపాయలు ఒక్కొక్క పిల్లవాడికి ఇస్తున్నారు ప్రభుత్వం తరపున.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ విధంగా ఈ కల్పవృక్షం లాంటి ఈ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఈ పాఠశాలలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత టీచర్ల మీద ఉంది, టీచర్లు ప్లస్ సమాజం మీద కూడా ఉంది.
ఉంది.
ఆ విధంగానే ప్రైవేట్ పాఠశాలలకు పోవద్దని మేము కాదు, మేము ఈ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా వాళ్ళకంటే ఏమీ తక్కువ లేదు. వాళ్ళు కార్పొరేట్ పాఠశాలలో ఆడియో విజువల్ ఎడ్యుకేషన్ ఉంది, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కూడా ఆడియో విజువల్ ఎడ్యుకేషన్ ఉంది. మొత్తం ఏ విధంగా చూసినా కూడా ఉంది. వాళ్ళు స్టడీ ఎవరు తీసుకుంటున్నారు? ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇప్పుడు స్టడీ అవర్స్ 8 గంటల నుంచి సాయంత్రం 5 వరకు ఉంటున్నాయి.
మేము కూడా.
స్కూల్ 9 గంటలకైనా కూడా 8 నుంచి 5 వరకు స్టడీ అవర్స్ కూడా జరుగుతున్నాయి.
అవును. ఓకే.
ప్రోగ్రెస్ కార్డ్స్ ఇస్తున్నారు ప్రతి month.
ఓకే. Okay.
Parent teacher meetings జరుగుతున్నాయి.
ఓకే.
ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా కూడా వాళ్ళు పేరెంట్స్కు మనం పిల్లల గురించి, విద్యాభివృద్ధిని గురించి కూడా మనం తెలియజేయచ్చు. ఇంకా ఆ పేరెంట్స్ మన పాఠశాలను సందర్శిస్తారు. మనలో కూడా ఉండొచ్చు ఏమైనా మిస్టేక్స్, ఆ వాటిని గురించి కూడా పేరెంట్స్ మనతో డిస్కస్ చేస్తారు.
ఓకే.
మా పిల్లవాడు ఈ విధంగా ఉంటాడు సార్, మీరు ఎట్లా చేస్తారు, ఇంటికి వస్తే మీరు చెప్పినప్పుడు వింటాడు, ఇంటికి వస్తే మా మాట వినడు, మీరు గమనించండి అని ఇట్లా చెప్పేవాళ్ళు కూడా పేరెంట్స్ ఉన్నారు.
అవును. అవును.
ఫోన్లలో కూడా చెప్తారు, సార్ ఏం చేస్తున్నాడు సార్ మా వాడు, ఎట్లున్నాడు.